అందరికీ నమస్కారం. మరి ఈరోజు మరొక సమస్యని తీర్చాలని సింపుల్ టిప్స్ తో అందరికీ ఇంట్లో దొరికే అద్భుతమైన ఔషధాలు మన దగ్గర ఉన్నవి ఏ విధంగా మనం యూజ్ చేసుకోకుండా వదిలేస్తున్నామో వాటిని యూజ్ చేస్తే జనరల్ గా వచ్చే డిసీజెస్ ని మనం ఎలా తొలగించుకోవచ్చో నేను చేస్తున్న ఈ వీడియోస్ లో చూస్తున్నారు. అయితే ఫేస్బుక్ లో నేను పెట్టిన ఈ వీడియోకి ఒక సోదరుడు, మా సోదరుడు ఒక క్వశ్చన్ అడిగాడు. దానికి సమాధానంగా అంటే ఒక సమస్యని వ్యక్తం చేశాడు. జనరల్ గా ఇది పెద్ద సమస్యే కాదు, కానీ మనకు వచ్చిన తర్వాత దాన్ని చాలా పెద్ద సమస్యగా ఫీల్ అవుతూ ఉంటాము. దాన్నే ఏమంటారంటే back pain, low back pain అంటారు. అయితే ఈ సమస్య వచ్చిన తర్వాత మనం జీవితంలో ఏదో కోల్పోయాం అనుకుంటున్నారు, ఏమీ లేదు. జనరల్ గా మనకు దగ్గు, జలుబు ఎలా వస్తాయో అదే విధంగా వచ్చేటువంటి ఒక సమస్యే ఈ లో బ్యాక్ పెయిన్. దీనికి చాలా అద్భుతమైన చిన్న సింపుల్ గా వెంటనే రిజల్ట్ వచ్చే అద్భుతమైన చిట్కా అని చెప్పొచ్చు. అయితే నేను చెప్తున్నటువంటి ఈ విషయాలన్నీ విని మీరు ఇన్స్పైర్ అయ్యి చక్కగా ఆచరిస్తే ఖచ్చితంగా ఆచరించాలి. ఇందులో ఒక విషయం చెప్పాల్సింది ఏంటంటే మనం తీసుకునే మోతాదు చాలా పర్ఫెక్ట్ గా ఉండాలి. ఎందుకంటే ఆవగించంతైనా సరే అటు ఇటు అయితే తేడా చేసే అవకాశం ఉంది. అయితే మనకి ప్లస్ ఏంటంటే దీనివల్ల ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ వచ్చే అవకాశం లేదు. మహా అయితే కొంచెం వేడి చేస్తుంది, దానికి తగ్గట్టుగా మనం కొబ్బరి నీళ్లు కానీ మజ్జిగ కానీ ఎక్కువ తీసుకుంటే సరిపోతుంది. మరి ఇంతకీ మనం పాయింట్లోకి వచ్చేద్దాము. ఈ బ్యాక్ ఏక్ అంటే నడుము నొప్పి కింద భాగం నుంచి ప్రారంభమవుతుంది. మనకు ఉన్నటువంటి వెన్నుపూస 33 పూసలతో ఒక ఆకారంగా తయారు చేయబడుతుంది. వీటికి ప్రత్యేకత ఏంటంటే అన్ని ఎటు కావాలంటే అటు తిరిగేలాగా డిజైన్ చేయబడి ఉంటుంది మన వెన్నుపూస. ఇక్కడ కేవలం కింద పెయిన్ వస్తుందంటే కిందన మాత్రమే ప్రాబ్లం ఉందని మీరు అనుకోవడానికి లేదు. పైన ఈ స్కల్ కి కనెక్ట్ అయినటువంటి ఈ వెన్నుపూస కింద వరకు కూడా తుంటి భాగం వరకు మనకు కనెక్ట్ అయి ఉంటుంది. మీరు ఒకసారి గనక మన డ్రెస్సింగ్ టేబుల్ దగ్గరికి వెళ్లి సైడ్ కి నిలబడి తిరిగి చూస్తే గనక 4 కర్వ్స్ కనపడతాయి. మెడ దగ్గర లోపల నుంచి, తర్వాత చెస్ట్ దగ్గర వెనక నుంచి, తర్వాత ముందు భాగం పొట్ట దగ్గర, తర్వాత తుంటి భాగం దగ్గర. అప్పుడు మీకే తెలుస్తుంది ఎక్కడ సమస్య ఉంది. ఆ 4 కర్వ్స్ ఖచ్చితంగా కనపడాలి. లేని పక్షంలో సమస్య ఉంది అని మనకు తెలుస్తుంది. అండ్ దీనికి సింపుల్ సొల్యూషన్ నేను చెప్తున్నాను. అది ఏంటి అంటే మీరు బజార్లోకి వెళ్ళండి, సున్నం దొరుకుతుంది. సున్నం దొరకని ఊరే ఉండదు. మరి కాబట్టి సున్నం తీసుకురండి, ఒక క్లాత్లో వేయండి, వేసిన తర్వాత కొంచెం నీళ్లు వేయండి. అంటే సున్నాన్ని వడకట్టడం అనమాట. ఈ విధంగా వేసిన తర్వాత ఒక పేస్ట్ లా తయారవుతుంది సున్నం, దాన్ని పక్కన పెట్టండి. అదే విధంగా పెరుగు ఉంటుంది కదా, దాన్ని కూడా ఇదే క్లాత్ లో, అంటే మరో క్లాత్ తీసుకోండి, ఇలాగే క్లాత్ లో వేసి దాన్ని కూడా వడకట్టండి. పెరుగులో ఉన్నటువంటి నీరంతా ఇంకిపోవాలి. ఇంకిపోయిన తర్వాత చక్కటి చిక్కటి పెరుగు తయారవుతుంది. మరి ఈ రెండింటిని సమాన మిశ్రమాలుగా తీసుకొని బాగా కలపండి. మెత్తటి లేహ్యం అంటే పేస్ట్ తయారవుతుంది. మరి ఈ పేస్ట్ ని మీరు వెల్లకిలా పడుకుని నడుము నొప్పి ఎక్కడైతే మీకు బాగా ఎక్కువగా ఉందో అక్కడ ఒక పట్టి వెయ్యాలన్నమాట. ఒక క్లాత్ ముందు వేసి దాని మీద దీన్ని ఇలా వరుసగా పేర్చితే గనక, శుభ్రంగా ముద్దని అద్దితే గనక ఒక అరగంట వరకు ఉంచుకోండి. తరువాత మీరే రిజల్ట్ ని నాకే తిరిగి తెలియజేస్తారు. కాబట్టి ఎవరైనా సరే ఇవి ఆచరించడంలో ఏమాత్రం దిగులు చెందాల్సిన పని లేదు. ఎందుకంటే అన్ని ప్రకృతి నుంచి వచ్చినవి మాత్రమే. కాబట్టి ఇది అసలు ఎలా వస్తుంది అని మనం ఒక్కసారి రీసెర్చ్ చేస్తే గనక ఈ మధ్యన ఈ సమస్య ఎక్కువగా రావడం మొదలవుతుంది. కూర్చుని ఎవరైతే ఎక్కువగా లేవకుండా పనులు చేస్తూ ఉన్నారో, తర్వాత స్ట్రెస్ అనేది ప్రతిదానికి ఉంటుంది. మరి ఈ విధంగా పనులు చేస్తూ వాళ్ళు కావాలని చేయకపోయినా వృత్తిరీత్యా చేస్తున్నప్పటికీ కూడా ఈ సమస్యలను ఎదుర్కొంటూ ఉన్నారు. వాళ్ళు నేను చెప్పినట్టు చేయండి, తప్పకుండా మీకు మంచి రిజల్ట్ అనేది వస్తుంది. మరి కాబట్టి ఇంకొక విషయం కూడా చెప్పాలి మీకు. చిన్న ఎక్సర్సైజ్, ఇది పెద్ద ఎక్సర్సైజ్ కాదు. మీరు 8 గంటలు కూర్చుని ఉండే పని అవ్వచ్చు, 4 గంటలు, 2 గంటలు, గంట అవ్వచ్చు. కానీ మధ్యలో ఒక్కసారి మాత్రం లేచి అలా నడిచిరండి. తర్వాత ఈ వెన్నుపూసని తిన్నంగా ఉంచుతూ ఉంచుతూ ఉంటాము. దాన్ని సైడ్కి ఒకసారి, ఈ సైడ్కి ఒకసారి, ఫ్రంట్కి ఒకసారి, బ్యాక్ ఒకసారి, ఒక అరగంటకు ఒకసారి మీ కంఫర్ట్ బట్టి చేస్తూ ఉండండి. పూర్తిగా బెడ్ రెస్ట్ తీసుకోవడం అనేది సజెస్టబుల్ కాదు. అప్పుడప్పుడు వెన్నుపూసని కూడా అటు ఇటు ఉంచి దానికి చిన్న చిన్న ఎక్సర్సైజ్ లాగా చేస్తే చాలా ఉపయోగకరమైన ఫలితం ఉంటుందని నేను అనుకుంటున్నాను. అంతేకాకుండా మీరు కూడా ఏమైనా చెప్పాలి అనుకుంటే కనుక కింద SMS పెడుతూ ఉండండి, మెసేజ్ చేస్తూ ఉండండి. అన్నిటికీ నా పరిధిలో ఉన్నంత వరకు, నాకు తెలిసినంత వరకు మీకు చెప్పడానికి ప్రయత్నిస్తాను. కాబట్టి తప్పకుండా మీరు కూడా ఈ సమస్య ఎవరికి ఉందో మీ పెదనాన్నలకి, చిన్నాన్నలకి, పిల్లలకి, పెద్దలకి ఎవరికున్నా సరే దీన్ని మీరు తెలియజేయండి. Thank you, thank you very much.